ఏ ముఖ్యమంత్రి కూడా, ఏ ముఖ్యమంత్రి, ఏ రాజకీయ నాయకుడు, ముఖ్యమంత్రి అని కాదు, ఏ రాజకీయ నాయకుడు కూడా పోలీస్ అధికారులకు నువ్వు ఈ నెంబర్ ఈ నెంబర్ ఈ నెంబర్ ట్యాప్ చేయమని మీకు ఇంతకుముందు కూడా ఇదే స్టూడియోలో నేను చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను.
చెప్పారు చెప్పారు.
ఏ పోలీస్ అధికారి కూడా సమాచారాన్ని ఏ విధంగా సేకరిస్తున్న విషయాన్ని రాజకీయ నాయకులకు చెప్పడు, చెప్పకూడదు. ఎందుకంటే ఈరోజు ప్రతిపక్ష నాయకుడు రేపు ముఖ్యమంత్రి కావచ్చు, ఈరోజు ముఖ్యమంత్రి రేపు ప్రతిపక్ష నాయకుడు కావచ్చు, ఏ పోలీస్ ఆఫీసర్ కూడా చెప్పడు. చట్ట వ్యతిరేకంగా చట్టాన్ని ఉల్లంఘించి ఏ ఆఫీసర్ కూడా మొబైల్ ఫోన్స్ ట్యాప్ చేయడు. రెండోది, ఒక్క ఆఫీసర్ తీసుకునే డెసిషన్ కాదు అది, ఆరు మంది ఆఫీసర్లు తీసుకోవాలని మనం ఇంతకుముందు ఇదే స్టూడియోలో మాట్లాడుకున్నాం.
అవును చెప్పారు.
సో నేను మేడిగడ్డకు ట్యాపింగ్కు సంబంధం ఉందా లేదా అనేది పక్కకు పెడితే, ఆ పేలుళ్ళ శబ్దం వినిపించిన తర్వాత ఆ చుట్టుపక్కల జరిగిన ఏ గోకుల్ లుంబిని జరిగినా ఏది జరిగినా కూడా మేము అదే చేస్తాం.
అవును.
వెంటనే అక్కడున్న సెల్ ఫోన్ డంప్ అంతా కూడా తీసుకుంటారు, తీసుకొని కాల్ డీటెయిల్స్ డంప్ తీసుకొని ఒక మూడు నాలుగు ఐదు పది పదిహేను ఇరవై రోజులు నెల రోజులు డంప్ తీసుకొని ఎవరైనా అగంతకులు తచ్చాడినరా ఇక్కడ, వాళ్ళు ఏమైనా మాట్లాడుకున్నారా, ఎక్కడెక్కడ వస్తున్నాయి కాల్స్, ఇంత ముందు నుంచి ఇక్కడ ఎవరైనా మాట్లాడుతున్నారా, దీని ఈ ప్రాజెక్ట్ గురించి ఎవరైనా దుర్మార్గంగా మాట్లాడుతున్నారా, వాళ్ళ వాళ్ళ కాల్ డీటెయిల్స్ చూడమని చెప్పిన నేను. ఒక పోలీస్ ఆఫీసర్కి అదే చెప్పిన, నేను అదే చెప్పిన. సో అందుకొరకు చూడడంలో తప్పులేదు. నా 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 మొబైల్ ఫోన్ డీటెయిల్స్ కూడా తీసుకోండి, తప్పే ఉంది. ఆ రోజు నేను కూడా ప్రతిపక్షంలో ఉన్నా.
ప్రవీణ్ గారు, అంటే ఫైనల్గా ఇష్యూ తేలాలి, బయటకు రావాలంటే ఆల్రెడీ వాళ్ళు ఒక కమిషన్ చేశారు. ఆ కమిషన్ ముందు ఏమైనా చెప్పారా మరి? ఇది పోనీ కేసీఆర్ గారు హరీష్ గారు కేసీఆర్ గారు హరీష్ గారు చెప్పారా?
చాలా దురదృష్టం. చాలా మంచి ప్రశ్న అడిగారు కళ్యాణ్ గారు, చాలా మంచి ప్రశ్న. నిజానికి కమిషన్ ఏర్పాటు చేసిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే ఆ కమిషన్ ఎందుకోసం ఏర్పాటు చేస్తున్న కారణాలే తప్పు.
అవును
కమిషన్లో పీసీ ఘోష్ గారు, జస్టిస్ పీసీ ఘోష్ గారికి ఇచ్చిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటంటే కాళేశ్వరంలో అవినీతి జరిగిందా, వీటికి ఎక్కడెక్కడ నుంచి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఇందులో ముఖ్యమంత్రి పాత్ర ఏంది, ఆనాడు మంత్రుల పాత్ర ఏంది, క్యాబినెట్ పాత్ర ఏంది, ఇంజనీర్ల పాత్ర ఏంది, దీని డిజైన్ల లోపాలు ఏమైనా ఉన్నాయా, అవి ఉన్నాయా, వాటి చుట్టే తిప్పిండ్రు తప్ప అసలు ఆ బ్లాక్ నెంబర్ సెవెన్ అంత పెద్ద ప్రాజెక్టులో ఎనభై ఏడు పైర్లు అంటే ఎనభై ఏడు పిల్లర్లు ఒక ఒకటి పాయింట్ ఐదు రెండు కిలోమీటర్ల పొడవైన అసలు దాన్ని ప్రస్తావన రాలేదండి.
అవును, ఆ ప్రస్తావన రాలేదు అక్కడ. అదే మీరు తేవచ్చు కదా, కేసీఆర్ గారు హరీష్ గారు కూడా పోయారు అక్కడ విచారణకి, వాళ్ళు చెప్పారా?
ఆయన ఆయన అడిగిన ప్రశ్నలకే ఆన్సర్లు చెప్పాలి మనం. పీసీ ఘోష్ గారు అడిగిన ప్రశ్నలకే ఆన్సర్ చెప్పాలి. ఆయన ఎంతసేపు క్యాబినెట్లో చర్చ తీసుకున్నారా, మీరు ఏమైనా క్యాబినెట్ సబ్ కమిటీ ఏం చెప్పింది, మీకు సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి ఏం పర్మిషన్లు వచ్చినాయి, మీరు ఏమైనా లెటర్ రాసిండ్రా, మీరు అసలు తుమ్మిడిహెట్టిలో ఉండాల్సింది మేడిగడ్డకి ఎందుకు తీసుకొచ్చినారు, ఆ వాటి గురించి అడుగుతున్నారు తప్ప మేడిగడ్డలో ఆ పిల్లరు ఒక్కటే ఇరవై, అది కూడా ఆరు గంటల ఇరవై నిమిషాలకు అత్యంత తక్కువ ప్రవాహం ఉన్నప్పుడు ఎందుకు కూలిపోయిందని ఎన్డీఎస్ఏ వాళ్ళు అడగలేదు, పీసీ ఘోష్ గారు కూడా అడగలేదు. మీరు ఎంతసేపు మాట్లాడుకున్నారు క్యాబినెట్లో, ఈ విధ దీని మీద చర్చ చేసిండ్రా లేదా, ఇవి కాదు కదా అసలు అంత గొప్ప ప్రాజెక్టు, ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో ఒక్క పిల్లర్ ఎందుకు కూలిపోయింది, ఆ శబ్దాలు ఎందుకు వచ్చినాయి అనేది కదా అడగాలి.
రాలేదు, ఆ ప్రస్తావన రాలేదు.
పోలీస్ ఆఫీసర్ని పిలవాలిగా పీసీ ఘోష్ గారు.
అవును.
ఆ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఆ one seventy four by twenty twenty three అనే ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్, ఏమయ్యా బాబు ఏమి ఇన్వెస్టిగేషన్ చెప్పు అని అడగాలిగా, ఎన్డీఎస్సీ వాళ్ళు అడగాలి కదా, ఎందుకు అడగలేదు? అందుకొరకే అనుమానాలు వస్తున్నాయి అంటున్నా నేను. అదో ఇంకొకటి నేను టెక్నికల్గా కూడా చెప్పాను, కకోకా డ్యాము రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జూన్ నెలలో కకోకా డ్యామ్ను కంట్రోల్డ్ ఎక్స్ప్లోజన్ యూజ్ చేసి పేల్చేస్తే కింద వాటర్ అంతా పోయి వంద మంది చనిపోయారు.
చెప్పారు. అవును.
ఇదే ఎన్డిఎస్ఏ నేను మళ్ళీ అడుగుతున్నా, తీస్తా రివర్, తీస్తా నది మీద కట్టిన డ్యామ్ త్రీ జూన్ నాలుగో తారీఖు నాడు వరదలో కొట్టుకొని పోతే ఎందుకు ఎన్డిఎస్ఏ అక్కడికి పోలేదు? నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎందుకు పోలేదు?
ఓకే.
అక్కడ బీజేపీ గవర్నమెంట్ పోలే, ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ గారిని బదనాము చేయొచ్చు, ఆ ప్రభుత్వాన్ని దింపాలి కాబట్టి మీరు చేసిండ్రు కుట్ర.
రైట్. రైట్.